Hi friends, good morning. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు చామదుంప ఎగ్ కర్రీ చేస్తున్నాను. నేనైతే మీ అందరికి ఒకటి చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. నేనైతే అందరికీ సపోర్ట్ చేస్తున్నాను కదా, అందరి ఛానల్కి, షార్ట్ వీడియోకి, లాంగ్ వీడియోకి కామెంట్ చేస్తాను, లైక్ ఇస్తాను. నా ఛానల్కి ఎవరు సపోర్ట్ ఎందుకు చేయరు ఫ్రెండ్స్? నేనైతే లైవ్లకు కూడా వెళ్తూ ఉంటాను. నా లైవ్కి ఎవరు రారు, నాకు ఎవరు సపోర్ట్ చేయరు. అందుకని నాకు కూడా చిరాకు వచ్చేసింది ఫ్రెండ్స్. నేను కూడా ఎవరికి సపోర్ట్ చేయట్లేదు. నేను చెప్పానని మీరేమీ అనుకోవద్దు ఫ్రెండ్స్. నేనైతే ఇప్పుడు ఎగ్ కర్రీ చేస్తున్నాను, అది చూపిస్తాను. ఫస్ట్ అయితే ఎగ్స్ ఘాట్లు పెట్టుకున్నాను, ఆయిల్లో వేయించుకుందాం. నా లాంగ్ వీడియో కూడా ఎవరు అసలు సపోర్ట్ చేయరు, ఎవరు కామెంట్ చేయరు, లైక్ ఇవ్వరు. నేనైతే చేస్తాను ఫ్రెండ్స్ అందరికీ, అందరి షార్ట్ వీడియోలో కామెంట్లు చేస్తాను నేను. మీరు కూడా నా ఛానల్కి సపోర్ట్ చేయొచ్చు కదా ఫ్రెండ్స్. నాకు షార్ట్ వీడియోలు కామెంట్ చేయొచ్చు, లైక్ ఇవ్వచ్చు, నా లాంగ్ వీడియోకి సపోర్ట్ చేయొచ్చు. ఎందుకని చేయరు ఫ్రెండ్స్? నాకు సపోర్ట్ ఎందుకు చేయరు? నేను ఫస్ట్లో అందరు లైవ్లకి వెళ్ళేదాన్ని, అందరు షార్ట్ వీడియోలకి కామెంట్లు చేసేదాన్ని. సిస్టర్ మీరు చాలా మంచిగా అందరికి సపోర్ట్ చేస్తారు సిస్టర్స్ అనేవాళ్ళు. అన్నవాళ్ళే నాకు సపోర్ట్ చేయట్లేదు అసలు. నేనైతే ఇది లాంగ్ వీడియో పెడతాను ఫ్రెండ్స్, తప్పకుండా చూడండి. వీటినైతే ఇలా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. నేను చెప్పానని మీరేం ఫీల్ అవ్వద్దు ఫ్రెండ్స్, నాకు కూడా సపోర్ట్ చేయండి. ఇవైతే ఇలా బాయిల్ అయింది ఫ్రెండ్స్, తీసేసుకుందాం. ఇప్పుడైనా దయచేసి నా లాంగ్ వీడియోకి సపోర్ట్ చేయండి, నా లైవ్కి రండి, నాకు కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి. నాకు సపోర్ట్ చేసిన వాళ్ళకి నేను తప్పకుండా సపోర్ట్ చేస్తాను ఫ్రెండ్స్. మీరు చేయట్లేదని నాకు బాధ అంతే. నాకు ఎవరు సపోర్ట్ చేయట్లేదు కదా, అందుకే నాకు బాధ వేసి నేను ఎవరు లైవ్లోకి వెళ్ళటం లేదు, ఎవరు షార్ట్ వీడియోలకి కామెంట్ చేయట్లేదు. చెప్తున్నాగా, ఇది వాస్తవం, కరెక్ట్ ఫ్రెండ్స్. ఇప్పటికైనా దయచేసి నా ఛానల్ సపోర్ట్ చేయండి, చేస్తారని అనుకుంటున్నాను. ఇప్పుడైతే తాలింపులు వేసేసుకుందాం. తాలింపు అయితే కాలింది ఫ్రెండ్స్, ఆనియన్స్ వేసుకుందాం. ఇప్పుడు కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు కావాలని మీకు తెలియాలని నా ఓన్ వాయిస్తో మీకు రికార్డ్ చేసి చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పటికైనా దయచేసి నాకు సపోర్ట్ చేయండి, ఓకేనా? ఇప్పుడైతే కొంచెం పసుపు వేసాను, కొంచెం సాల్ట్ వేస్తున్నాం. పసుపు సాల్ట్ వేయటం వల్ల తొందరగా వేగిద్ది ఉల్లిపాయ కూడా. మునగాకు కరివేపాకు పొడి వేసుకున్నాం, 2 స్పూన్స్ అయితే వేసుకున్నాం.
ఇవైతే వేగినాయి. ఇప్పుడు చామదుంపలు కూడా వేసుకుందాం. నేను కావాలనే వీడియో పెడుతున్నాను ఫ్రెండ్స్, నన్ను తప్పుగా అనుకోవద్దు. నాకు సపోర్ట్ చేయట్లేదని ఇప్పుడు మీకు తెలియాలనే ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పటికైనా దయచేయండి, నా ఛానల్కి సపోర్ట్ చేయండి, ఓకేనా? చామదుంపలు అయితే ఇలా వేసుకున్నాను. నేనైతే ఇందులో చింతపండు పులుసు వేయను, లెమన్ వేస్తాను, లెమన్ జ్యూస్. కారం లాస్ట్లో వేస్తాను, ఇప్పుడే వేయను. ఇప్పుడు కొంచెం అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. ఇప్పుడైతే 2 టమాటాలు కూడా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చెప్పాను కదా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తానని. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అది ఇప్పుడే వేసుకోవాలి, ఫస్ట్ వేస్తే బాగోదు. ఇప్పుడు వేసుకుంటే స్మెల్ బాగుండిద్ది. ఒకసారి అయితే కలిపేసుకుందాం. టమాటా ముక్కలను కలపొద్దు, కలిపితే అది ఉడకదు టమాటా ఎక్కువ ఫాస్ట్గా. కొంచెం జస్ట్ ఇలా కలిపేసి ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి. దీన్ని అయితే ఒకసారి కలిపేసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఎగ్స్ కూడా వేసేసుకున్నాం. ఎగ్స్ కూడా వేసాను. కొంచెం ఎగ్స్ కూడా వేగిన తర్వాత వాటర్ వేసుకున్నాం. కారం అయితే వేయలేదు ఫ్రెండ్స్, కారం తర్వాత వేస్తాను. ఇప్పుడైతే వాటర్ వేస్తున్నాను. ఏంటి పులుసు వేయకుండా ఒట్టి వాటర్ వేస్తుంది అనుకుంటున్నారా? నేను లాస్ట్లో లెమన్ జ్యూస్ కలుపుతాను. లెమన్ జ్యూస్ చింతపండు తిన్నా అందరికీ ఎక్కువ పడదు కదా, గ్యాస్ వస్తుంది కదా, అందుకని చెప్పి లెమన్ జ్యూస్ వేస్తాను. కొంచెం అయితే వాటర్ వేసుకుందాం. ఇది ఉడకాలి. ఇదైతే ఉడికింది ఫ్రెండ్స్. ఇప్పుడు కారం వేసుకుందాం. 2 స్పూన్ 3 స్పూన్స్ వేసుకున్నాం కారం. నేను ఇలా వీడియో తీసి పెట్టానని మీరు ఎవరు ఫీల్ అవ్వద్దు ఫ్రెండ్స్. నాకు సపోర్ట్ చేయట్లేదని నాకు బాధ వేసింది, అందుకే నేను వీడియో పెడుతున్నాను. నా లాంగ్ వీడియో తప్పకుండా చూడండి. ఇప్పుడైతే కారం వేసుకున్నాను. కర్రీ అయితే అయిపోవచ్చింది ఫ్రెండ్స్. ఇది లెమన్ జ్యూస్ వేస్తున్నాను. చింతపండు వేయలేదు, చింతపండు బదులు లెమన్ జ్యూస్ వేసుకుంటున్నాను. లెమన్ జ్యూస్ చాలా మంచిది ఆరోగ్యానికి. చింతపండు ఎక్కువ గ్యాస్ వస్తుంది కాబట్టి లెమన్ జ్యూస్ వాడుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, చామదుంపలు ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. చామదుంపలు ఎగ్ పులుసు రెడీ. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో వస్తుంది. నేను అన్నానని ఎవరు ఫీల్ అవ్వద్దు ఫ్రెండ్స్. పక్కనున్న బెల్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. నేను పెట్టే ప్రతి వీడియో వస్తుంది మీకు. ఎమ్మి ఎమ్మి ఎగ్ పులుసు రెడీ, చామదుంపలు ఎగ్ పులుసు ready. Okay friends, bye bye.